ఏచూరి, లేకపోతే ఆ పినరయి విజయన్, వీళ్ళందరూ చైనాతోనే మాట్లాడతారు, చైనాని పొగుడుతూ ఉంటారు ఇప్పటికి కూడా.
అవునవును. హ్మ్. హ్మ్. కమ్యూనిస్టులు. హ్మ్. హ్మ్.
అక్కడ ఎంత దేశం నడుస్తున్నా సరే వీళ్ళు పొగుడుతూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
సిపిఐ కొంత ఆ విషయంలో కన్జర్వేటివ్గా ఉంటుంది.
హ్మ్.
కాబట్టి ఈ దేశంలో దేశద్రోహం అనేటువంటి దాన్ని చాలా గొప్పగా కీర్తించబడేటటువంటి వ్యవస్థలు.
హ్మ్.
ఇక్కడ ఈ బ్యాచ్ లాంటి వాళ్ళని ప్రోత్సహించేటువంటి వాళ్ళు మన మధ్యలోనే ఉంటారు.
హ్మ్.
వీళ్ళ పని ఏంటంటే దేశాన్ని తిట్టుతుంటే సంతోషపడేవాడు, కులం పేరుతో, మతం పేరుతో, వర్గం పేరుతో, వర్ణం పేరుతో, భాష పేరుతో, ప్రాంతం పేరుతో రెచ్చగొట్టే శక్తులు ఉంటాయి.
హ్మ్.
వీళ్ళు పాపులర్ కావాలి, ప్రజాబాహుల్యంలో ప్రజాప్రతినిధులుగా ఎన్నిక కావాలంటే ఒక వాదాన్ని రెచ్చగొట్టి ఆ వాదాల ద్వారా సక్సెస్ కావాలనుకునేటువంటి వాళ్ళకి ఇది పెట్టుబడి.
హ్మ్.
ఇలాంటి వాళ్ళు అయాచిత వరాలు.
హ్మ్.
ఎందుకంటే కష్టపడి చదివి ఐఏఎస్ అవ్వచ్చు. ఈ అమ్మాయి ఐఏఎస్ చదువుతుందంట, ఎన్నాళ్ళ నుంచినో చదువుతోందంట, కానీ అక్కడ అప్రోచ్ అవ్వలా.
హ్మ్. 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 హ్మ్.
కాకపోతే అది మోడీ తప్పు, అంతేగాని ఈవిడ ప్రతిభ కాదు.
హ్మ్.
ఇప్పుడు మనం ఎగ్జామ్స్ రాస్తారు ఐఏఎస్కి, ఒక ఐదు లక్షల మంది రాస్తే ఒక ఐదు వందల మంది సెలెక్ట్ అయితే, ఫైనల్గా వంద మంది సెలెక్ట్ అయితే, సెలెక్ట్ కాని ప్రతి ఒక్కడు కూడా రేపు పొద్దున అర్బన్ నక్సల్గా మారచ్చు, దేశాన్ని దూషించవచ్చు, వాళ్ళని రెచ్చగొట్టచ్చు మనం.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
సులభమైనటువంటి మార్గం.
హ్మ్.
లేదు మిగతా వాళ్ళు చిన్న పని చేసుకునేవాడు ఉన్నాడు, లేకపోతే ఈ ట్యాక్సీ నడిపేవాడు ఉన్నాడు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఏం తక్కువ నీకు ఈ దేశంలో ఉపాధి?
అవును.
పాకిస్తాన్కి వెళ్ళి బతుకు, దుబాయ్కి వెళ్ళి బతుకు, ఆఫ్ఘనిస్తాన్ వెళ్ళి బ్రతుకు, అక్కడ బాగుందా బ్రతుకు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కానీ అక్కడ బాగున్నాయి మనకంటే అని చెప్పేటువంటి మీడియా ఎంకరేజ్మెంట్, లేకపోతే ఈ దేశంలో తప్పుదోవ పట్టించేటువంటి అంశాలనే పొగిడేటటువంటి మీడియా పుణ్యమా అని జరుగుతున్నటువంటి
హ్మ్. ఒక తరహాలో ఒక రకమైన నిరసనను ఈ విధంగా త ఆహ్, వాళ్ళు చెప్పారా? పార్లమెంట్‌లోకి వచ్చి తెలియజేశారా అని కూడా అనుకోవచ్చా?
ఏదన్నా ఉండుండాలి కదా నిరసన చెప్తే.
అదే వాళ్ళు చెప్పింది నల్ల చట్టాలు.